జిల్లాలోని గ్రంథాలయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి కోరారు. ఒంగోలులోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో పీవీఆర్ బాలికోన్నత పాఠశాలకు చెందిన ఇరవై మంది విద్యార్థినులకు శాశ్వత సభ్యత కార్డులను అందజేశారు. అనంతరం విద్యార్థినులను ఉద్దేశించి జిల్లా కార్యదర్శి మాట్లాడారు. గ్రంథాలయాలు విజ్ఞానాన్ని పెంచుతాయని, ముఖ్యంగా పాఠశాల, కళాశాల స్థాయి విద్యార్థులు సభ్యత్వం తీసుకోవడం ద్వారా వారికి నచ్చిన పుస్తకాలను ఇంటికి తీసుకువెళ్లి చదువుకునే వెసులుబాటు ఉందని అన్నారు. ఇప్పటికే తమ పాఠశాలకు చెందిన రెండు వందల మంది విద్యార్థినులు జిల్లా గ్రంథాలయంలో సభ్యత్వం తీసుకున్నారని పీవీఆర్ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బంకా లక్ష్మీ ప్రసన్న అన్నారు. తాజాగా మరో ఇరవై మంది విద్యార్థినులు సభ్యత్వం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో విశ్రాంత deputy collector Perayya, deputy librarian Koteswari, విద్యార్థినులు సభ్యత్వం పొందేందుకు సహకరించిన ఆంజనేయులు, బ్రహ్మనాయుడు, రాంబాబు, శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఏమన్నా నలుగురు చేత తీసుకొని మళ్ళీ ఇవ్వండి. కూర్చో, మేము అవుతాను. వెరీ గుడ్. లే మళ్ళీ.
ప్రకాశం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో సభ్యత్వ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి P V R girls high school H M madam గారికి, అలాగే ఈ ఈరోజు కార్యక్రమానికి దాతలుగా ఇచ్చేసినటువంటి ముప్పాల రాంబాబు గారికి, బ్రహ్మయ్య నాయుడు గారికి, అలాగే శ్రీనివాసులు గారికి, అలాగే డిప్యూటీ లైబ్రరీన్ గారికి, ఇక్కడ వచ్చిన పత్రికా రంగానికి నమస్కారాంజలు. ఈరోజు కార్యక్రమంలో ఈ పీవీఆర్ ఉన్నత బాలికోన్నత పాఠశాలలో దాదాపుగా రెండు వందల మంది పైగా మేము సభ్యత్వం చేశాము. ఈరోజు కూడా ఇరవై మందికి సభ్యత్వం చేశాము. ఈ సభ్యత్వం వల్ల ఎంతో చాలా విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మీరు ఇచ్చేది పిల్లలకైతే యాభై రూపాయలు మాత్రం సభ్యత్వము, పెద్దవాళ్ళకైతే నూరు రూపాయలు మాత్రం ఉంటుంది. ఇది శాశ్వత సభ్యత్వం, ఇది లైఫ్ టైం మెంబర్షిప్. ఇది ఈ మెంబర్షిప్ ద్వారా పిల్లలకి ఎంతో చాలా ఉపయోగం ఉంటుంది. కేవలం యాభై రూపాయలు మాత్రమే మెంబర్షిప్ చేస్తారు. ఈ జీవితాంతం యాభై వేల పుస్తకాలు చదువుకోవచ్చు వాళ్ళు ఈ మెంబర్షిప్ ద్వారా. ప్రతి సండే మా లైబ్రరీలో చదవడం అంటే మాకు ఇష్టమైన ప్రోగ్రాం జరుగుతుంటుంది. ప్రతి సండే పది పది నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. కాబట్టి మీరు సండే మీకు హాలిడే ఉంటుంది కనుక మీరు టెన్ టు ట్వెల్వ్ దాకా వచ్చి చదువుకోవచ్చు. వీలైతే ఎయిట్ టు ఎయిట్ వరకు మాకు లైబ్రరీ ఓపెనింగ్లో ఉంటుంది. మా సేవలు అందిస్తారు మా గ్రంథాలయ సిబ్బంది.
మీకు ఏమైనా పుస్తకాలు కావాలన్నా కూడా మీకు సర్వీస్ అందిస్తారు. కనుక మీరు ఏ ఎప్పుడు వీలైతే అప్పుడు రండి, వచ్చి మా లైబ్రరీకి వచ్చి పుస్తకాలు చదువుకోండి. చాలా అవకాశం మీకు ఇది అవకాశం ఎక్కడ దొరకదు. మీరు పుస్తకాలు కొనలేరు కనుక మీరు మన పుస్తకాలు ఇక్కడ ఫ్రీ యాక్సెస్, ఓపెన్ యాక్సెస్ ఇక్కడ మీరు వచ్చి ఉపయోగించుకోవచ్చు, పుస్తకాలు చదువుకోవచ్చు. మీరు ఎక్కువ టైము మీరు లైబ్రరీలో కాలం గడిపితే చాలా బాగుంటుంది. ఈ పుస్తకాల వల్ల మీరు ఈ పఠనాశక్తి పెంపొందించుకోవచ్చు, జ్ఞాపశక్తి పెంపొందించుకోవచ్చు, తర్వాత ఇట్లా స్టేజ్ పేరు పోగొట్టుకోవచ్చు, పుస్తక సమీక్ష చేసే చేయొచ్చు. రకరకాల ఉపయోగాలు ఉంటాయి పుస్తకాల వల్ల చదవడం వల్ల. అందుకు మీరు అందరూ వచ్చి పుస్తకాలు వచ్చి తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళి చదువుకోండి. మళ్ళీ మీరు తర్వాత ఉన్నతంగా స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం. ఇచ్చిన అవకాశానికి నమస్కారం.
వీళ్ళు చాలా అవకాశం ఉంది ఈ పుస్తకాలు చూస్తూ ఉంటే. ఇది మంచి అలవాటు. పిల్లలు చిన్నప్పటి నుంచి అలవాటుని పెంపొందించుకుంటే వాళ్ళు మంచి సక్సెస్ అవుతారు. అదే ఇప్పుడు ఇక్కడ ఐఏఎస్ సివిల్స్ రాసే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతారని మేడం గారు చెప్పారు. ఈ అలవాటుని పిల్లల్ని చిన్నప్పటి నుంచి నేర్పించుకు నేర్చుకుంటే ఇంకా ఈ అదే అలవాటు మీద వాళ్ళు చదువుకుంటే చాలా మంచి సక్సెస్ అవుతారని నిజంగా ఈ లైబ్రరీ బుక్స్ మా పిల్లలకి చాలా ఉపయోగపడుతున్నాయి. ఫ్రీగా డొనేట్ చేయడం నిజంగా మాకు ఆంజనేయులు గారు మా మా స్కూల్కి వచ్చి తనే వచ్చి నేను డొనేట్ చేస్తానమ్మా అన్నారు. మేము చాలా సంతోషపడ్డాము. ఇంకా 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 సార్ చెప్పారు నెక్స్ట్ ఇయర్ మిగతా వాళ్ళకి కూడా ఇస్తామమ్మా మేము అని చెప్పారు. మాకు నిజంగా చాలా సంతోషం. అయితే ఇంకా పిల్లల్ని మేము మోటివేట్ చేయాలని అనుకుంటున్నాం. అందరు సండే వచ్చి బుక్స్ తీసుకొని చదువుకోమని చెప్పాలని మేము అనుకుంటున్నాం. ఆ కార్యక్రమం చేస్తే నిజంగా మా పిల్లలకి చాలా మేలు చేసిన వాళ్ళు మేము అవుతారు.
ఏదో పాపం చదువుకుంటారని నేనండి, పేద పిల్లలు కదా, చదువుకుంటారని అనిపించింది. అందుకని ఏదైనా ఉంటే సహాయం ఇప్పుడు చేస్తూనే ఉంటాం. బ్రహ్మాండంగా బాగా చదువుకుంటారు, సక్సెస్ అవుతారని మేము కోరుకుంటున్నాం. ఇంకేదైనా ఉంటే మేము ఇంకా చేస్తాం, సహాయం చేస్తాం, వాళ్ళకి చేయాలనే మేము అనుకుంటున్నాం.
ఈ విద్యార్థి పేద విద్యార్థులందరూ కూడా మాకు తెలిసినంతవరకు గ్రంథాలయానికి తీసుకొచ్చి సభ్యత్వాలు ఇప్పిస్తున్నాం. క్లాసుల్లో కూడా తిరిగి చెప్తున్నాము, వారు వారు వచ్చి గ్రంథాలయాల్లో పుస్తకాలు చదువుకోండి అని కూడా క్లాసులో పోయి చెప్తున్నాము. వీళ్ళందరూ ఈ పుస్తకాలు చదువుకునే దాని ద్వారా మంచి విద్యావంతులు అయ్యి వాళ్ళ జీవితాన్ని మంచి నడవడిలో నడుపుకుంటారని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన స్పాన్సర్స్కి, హెచ్ఎం మ్యామ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నేను ఈరోజు నాకు మెంబర్షిప్లో లైబ్రరీలో నేను ఇలాగా చాలా ప్రతి ఆదివారం ఇక్కడ ఇక్కడికి వచ్చి చదువుకుంటాను. ఈ పుస్తకాల వల్ల నా కెరియర్ కానీ అన్నీ బాగా వస్తుందని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.